హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం కమలకుంట గ్రామంలో వెలసిన శ్రీ వన్నప్ప దాసరస్వామి ఆరాధన ఉత్సవాలు 3 రోజుల పాటు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయని ఆలయ నిర్వాహకులు కొప్పే సాచార్ సాయినాథ్ స్వాములు తెలిపారు. వన్నప్ప దాసరస్వామి మధ్యారాధన కార్యక్రమంలో భాగంగా స్వామివారికి పంచామృత అభిషేకము, కవచ అలంకరణ బెంగళూరు నుంచి తెప్పించిన విశేష పుష్పాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం అష్టోత్తర శతనామావళి ప్రత్యేక పూజలు నిర్వహించి మహా నివేదన, మహామంగళహారతి వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. 3 రోజుల పాటు నిర్వహించే కార్యక్రమంలో కర్ణాటక ప్రాంతం నుంచే కాక ఆంధ్ర, తెలంగాణ నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు స్వామివారి తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు.
హరే శ్రీనివాస. మనం ఈరోజు అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం కడమలకుంట గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఎన్నే రంగదాసుల వారి ఆరాధన జరుగుతూ ఉంది ఈరోజు. ఈ ఎన్నే రంగదాసుల వారు పురంధరదాసులు మొదలుపెట్టినటువంటి ద్వైత సిద్ధాంతంలో అయితే దాస పరంపర ఉందో, ఆ దాస పరంపరలో 17వ శతమానంలో ఉన్నటువంటి ఎన్నే రంగదాసుల వారు. వీళ్లకు ప్రతి ఒక్క దాసులకు అంకితనామం ఉంటుంది. అదేవిధంగా వీళ్లకు సాక్షాత్ పెన్నోబిల లక్ష్మీనరసింహ స్వామి వీరికి ఎన్నేరంగ విఠలాన్ని అంకితనామం ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి 17వ శతమానంలో ఇక్కడ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక సురపుర సంస్థానం, ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఇది పొందిన వాళ్ళు వీళ్ళు. అంతేకాకుండా వీళ్ళ కాలంలో మన్రో సాబ్ వాళ్ళు ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఉండేవాళ్ళు. మన్రో సాబ్ గారు ఉన్నప్పుడు వీళ్ళ యొక్క మంచి యొక్క జ్ఞానాన్ని చూసి, వీళ్ళ యొక్క ఆధ్యాత్మిక పరిచయాన్ని చూసి ముగ్ధులై వీళ్ళకి ఇక్కడ నాగప్ప ఇనామం అని చెప్పి వీళ్ళకి ఇనామం ఇచ్చినటువంటి సందర్భం కూడా ఉన్నది. అటువంటి దాసుల ఆరాధన 17వ శతమానం నుంచే జరుగుతూ వస్తా ఉంది. ఈ మధ్య మనం అందరూ కలిసి ఇక్కడ సహకారంతో 25 సంవత్సరాలుగా ఈ ఆరాధన జరుగుతూ ఉన్నాము. అంతకుముందు కూడా బ్రహ్మంగా జరిగేది. మధ్యకాలంలో ఆగిపోయినందుకు మళ్ళీ ప్రారంభం చేసి 20 సంవత్సరాలుగా గ్రామస్తుల సహకారంతో, ఊరి పెద్దల సహకారంతో, అందరి సహకారంతో ఇది ఆరాధన జరుగుతూ ఉన్నాము. ఈ ఆరాధనకు విశేషంగా తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి ఎక్కువ భక్తులు వస్తారు. వీళ్ళ యొక్క రాసిన రచనలు ఏ విధంగా అయితే అన్నమయ్య మనము తిరుపతి వెంకటరమణ స్వామికి అన్నమయ్య వాగ్గేయకారుని చెప్తామో, అదేవిధంగా పెన్నోబిల లక్ష్మీ స్వామికి వీళ్ళు ఎన్నో కీర్తనలు రాసి, అక్షర లక్షల కీర్తనలు రాసి వాళ్ళకి సమర్పణ చేయడం జరిగింది. వీళ్ళు కూడా అభినవ పెన్నోబిల లక్ష్మీ నరసింహస్వామి వాగ్గేయకారుడుగా పేరు పొందిన దాసుల వారు వీళ్ళు. ఆ దాసుల వాళ్ళకి ఆరోగ్య పాటలను ఇప్పటికీ కూడా మన దేశంలో కాకుండా విదేశంలో కూడా ఎక్కువగా ప్రచారంగా ఉండి, ఈ ఎవరైతే దాస సిద్ధాంతంలో ఉన్నారో, ద్వైత సిద్ధాంతం అనుసరిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ దాసుల రచనలు పాడేవాళ్ళు, దాసుల రచనలు పాడుతూ ముందుకు పోయేవాళ్ళు చాలా మంది కూడా ఈ కీర్తనలు పాడుకుంటున్నారు. ఇటువంటి ఎన్నేరంగ విఠల అంకితనామైనటువంటి పొన్నప్ప దాసు వాళ్ళ ఆరాధనకు అందరూ కలవడం మన యొక్క అదృష్టంగా భావిస్తాము. వీళ్ళు కొలిచినంతనే కొంగు బంగారంగా, కోరిన వారికి సంతృప్తికరంగా ఆశీర్వదిస్తారని చెప్పి పేరు ప్రసిద్ధి ఉంది వీళ్ళకు. ఇటువంటి దాసు ఆరాధనకు అందరూ కలవడం చాలా అదృష్టంగా భావిస్తాం. వీళ్ళు 17వ శతమానం నుంచి చాలా భవ్యంగా జరుగుతూ ఉండేది. కానీ మధ్య కాలంలో కొద్దిగా ప్రాంతంలో మర్చిపోవడం వల్ల ఈ మధ్య మనము 25 సంవత్సరాలుగా ఈ ఆరాధన జరుగుతూ ఉన్నాము. ఈ 2 సంవత్సరాల కింద రజత కవచం కూడా దాసుల వారికి సమర్పణ చేయడం జరిగింది. ఈరోజు ఈ భవ్యమైన అలంకారము రజత కవచంలో బంగారమయ కాంతితో దాసులందరికీ అనుగ్రహిస్తూ ఉన్నారు.
ಹೋಗುತ್ತೆ. ಇಡೀ ಬದುಕು ವಂಶಸ್ಥರ ಕೈಯಲ್ಲಿದೆ, ಮಕ್ಕಳ ಕೈಯಲ್ಲಿ. ಆ ಮಕ್ಕಳನ್ನ ಸರಿಯಾದ ಸಮಯಕ್ಕೆ ಚೆನ್ನಾಗಿ ಉಪನಯನ ಮಾಡಿ, ಚೆನ್ನಾಗಿ ಗಾಯತ್ರಿ ಮಂತ್ರವನ್ನ ಜಪಿಸಲಿಕ್ಕೆ ಮಕ್ಕಳಿಗೆ ನೀವು ಬೆನ್ನತ್ತಿ ಜಪ ಮಾಡಿಸ್ರಿ. ಆಗ ನೀವಲ್ಲ, ನಿಮ್ಮ ವಂಶವೂ ಉದ್ಧಾರ ಆಗುತ್ತೆ ಅನ್ನುವ ಸಂದೇಶವನ್ನ ಶ್ರೀಮದ್ ಭಾಗವತ ನಮಗೆ ತಿಳಿಸಿಕೊಡುತ್ತೆ. ಬರೀ ನಾವು ಶ್ರೀಂಗಿ ಶಾಪ ಕೊಟ್ಟ 8 ವರ್ಷ ಕಥೆ ಕೇಳಿ ಮನೆಗೆ ಹೋಗ್ಬಿಡ್ತೀವಿ. ಯಾಕಂದ್ರೆ ಅಷ್ಟೊತ್ತಿಗೆ ನೈವೇದ್ಯ ಮಾಡಿ ಗಂಟಿ ಬಾರಿಸಿಬಿಟ್ಟಿರ್ತಾರೆ. ಈ ಕಡೆ ಭಾಗವತ ಕೇಳೋದು, ಆ ಕಡೆ ಒಗ್ಗರಣೆ ಘಮ ಘಮ ವಾಸನೆ, ಜಾಗಟಿ ಶಬ್ದ, ಇನ್ನು ಭಾಗವತಕ್ಕೆ ಹೋಗ್ತದ ತಲೆ. ಮತ್ತಿಷ್ಟೆಲ್ಲ ಕೇಳಿ ಊರಿಗೆ ಹೋದಾಗ ದಾಸರ ಆರಾಧನೆ ಆಯ್ತಲ್ರಿ, ಹೋಗಿದ್ರಲ್ಲ, ಓ ಚೆನ್ನಾಗೈತ್ರಿ, ಎಷ್ಟು ಚೆನ್ನಾಗೈತ್ರಿ ದಾಸರ ಆರಾಧನೆ, ದಾಸರ ಅನುಗ್ರಹ ಆಗ್ಬಿಟ್ಟು ನೋಡ್ರಿ ಅಂತ ಕೈ ಮುಗಿದ್ಬಿಡ್ತಾರೆ. ಎಂಥ ದಾಸರು, ಏನ್ ಪವಾಡ ದಾಸರು, ನಮಗೆಲ್ಲ ಹೆನ್ನರಂಗ ದಾಸರಲ್ಲಿ ಅನುಗ್ರಹ ಆಗಿಬಿಟ್ಟಿತ್ತು ನೋಡ್ರಿ. ಏನಾಯ್ತು? 3 ದಿವಸ 3 ದಿವಸ ಹೆನ್ನರಂಗ ದಾಸರ ನಮಗೆಲ್ಲ ಅನುಗ್ರಹ ಆಯ್ತು. ಅವ್ರು ಕೇಳೋರು ಗಾಬರಿ ಆಗ್ಬಿಟ್ಟು, ಏನು ಪ್ರತ್ಯಕ್ಷ ಆಗಿ ಬಂದು ಏನು ಅನುಗ್ರಹ ಮಾಡಿಬಿಟ್ರೆ ಏನು ನೋಡಿದ್ರೆ.